B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన అమలు సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారితో కలిసి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న వ్యవసాయ అనుకూల విధానాల గురించి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి రైతులు మరియు టీడీపీ కార్యకర్తలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా పురోగమిస్తుందన్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలనలో జలాశయాలు నిండి రైతులు సుభిక్షంగా ఉన్నారన్నారు. యువనేత, IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి చొరవతో విశాఖపట్నంలో నిర్వహించిన సిఐఐ సమ్మిట్ ద్వారా ఊహించిన దానికన్నా ఎక్కువగా దాదాపు 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. తద్వారా రాష్ట్రంలో 16 లక్షలకు పైగా ఉద్యోగ అవకాశాలు రానున్నాయన్నారు. గత 5 ఏళ్లలో అస్తవ్యస్తమైన రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చక్కదిద్దుతూ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారన్నారు. ఎన్నికలకు ముందు చేసిన హామీల అమలులో భాగంగా రెండో విడత అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కోవూరు నియోజకవర్గంలో 16,938 మంది రైతన్నలకు దాదాపు 11 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. కార్యక్రమంలో జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, వ్యవసాయ అధికారి అనిత, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నాప వెంకటేశ్వర్లు నాయుడు, రాష్ట్ర ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావెల్ల వీరేంద్ర నాయుడు, నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల టీడీపీ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, టీడీపీ యూనిట్, క్లస్టర్ మరియు బూత్ కమిటీ కన్వీనర్లతో పాటు కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరగడం జరిగింది. మన యువ నాయకులు లోకేష్ బాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా 8,000 కోట్లు మనం ఆశిస్తే ఆల్మోస్ట్ 16,000 కోట్లు, 16,000 లక్షల కోట్లు ఇక్కడికి తీసుకొచ్చి మనకి ఈ ఉద్యోగ అవకాశాలు అందులో 18,000 కోట్ల వరకు వచ్చింది. మళ్ళీ మనకు 20 లక్షల కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మనం అధికారంలోకి రాకముందు చెప్పడం జరిగింది. ఈరోజు ఆల్మోస్ట్ ఈ సమ్మిట్ వల్ల 16 లక్షలకు ఉద్యోగాలు ఆల్రెడీ వస్తాయి అని చెప్పి మన యువ నాయకులు మొన్న చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ఆ రోజు మన ప్రతిపక్ష పార్టీలన్నీ చంద్రబాబు నాయుడు గారు రైతన్నలను వదిలేశారు, ఇండస్ట్రీస్కి వెళ్ళిపోయారు, దాని మీదే ఉన్నారు, వీళ్ళని వదిలేశారని మాట్లాడారు. కానీ కాదు, చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సమపాళల్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రజలకి ఏదైతే అవసరమో అవి తప్పకుండా తీరుస్తారు. ఆ ఘట్టం అయిపోయింది. వెను వెంటనే మన అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా ఈరోజు మనకి పిఎం నరేంద్ర మోడీ గారు ఎలాగైతే మనకు చెప్పారో, ఆయన ఇచ్చే మనకి రైతుల కోసం ఆయన ఇచ్చే పిఎంఐఓ కిసాన్, అదేవిధంగా ఇది రెండు కలిపి ఈరోజు మన రైతుల అకౌంట్లో కొంతసేపట్లో జమ కాబోతుంది. అదే కాకుండా డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు ఏం కావాలో అవన్నీ మనం చేసుకుంటున్నామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుడి దయ వల్ల జలాశయాలన్నీ పుష్కలంగా నీళ్లతో నిండున్నాయి. ఈరోజు మనం యూరియా దగ్గరకు వస్తే నారెత్తలు స్టార్ట్ చేసాం. యూరియా దగ్గరకు వస్తే ఆల్రెడీ 2 సార్లు మన అధికారులు అందరికీ యూరియా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక కార్డు ఇచ్చి మనం రైతుకి ఎకరాకి 3 బస్తాల లెక్కన ఒక్క ఎకరా ఉన్న రైతు కూడా అన్యాయం జరగకుండా ఇవ్వాలనే కాన్సెప్ట్తో 2 విడతలు ఆల్రెడీ మనం యూరియా ఇవ్వడం జరిగింది. మూడో విడత కూడా రెడీగా పెట్టుకొని ఉన్నాం. అదేవిధంగా గత రబీ సీజన్లో మీరు చూశారు, 24 గంటల్లో హమాలీలతో సహా ధాన్యం కొనుగోలు చేసి రైతుల అకౌంట్లలో డబ్బులు వేసిన ప్రభుత్వం మన ఏకైక తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడ్డాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వంతో మాట్లాడి బఫర్ జోన్ కొంచెం పెట్టుకొని మనకి రైతులకి ప్రత్యేకంగా మన నెల్లూరు జిల్లా వాతావరణం సంగతి చెప్పి, మన పద్ధతులు చెప్పి, మేము అందరికన్నా ముందుగా ధాన్యం పండిస్తాము కాబట్టి కొనుగోలు కేంద్రాలు ముందుగా కొంచెం ఓపెన్ చేయాలని చెప్పి కూడా మినిస్టర్ గారికి మనం తెలపడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దాని గురించి చర్చించి తప్పకుండా వచ్చేసారికి తగు నిర్ణయం తీసుకుంటానని కూడా మనం చెప్పారు. కాబట్టి ఇందాకే కొంతమంది రైతులు చెప్పినట్టు కొనుగోలు కేంద్రాలు తప్పకుండా టైంలో ఓపెన్ చేస్తామని కూడా చెప్తున్నాం. యూరియా కూడా అందరికీ తగు విధంలో వచ్చే విధంగా చూస్తాము.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అండగా నిలబడతానని ఈరోజు ఈ రైతు సోదరులందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన కోవూరు నియోజకవర్గంలో 16,938 మంది రైతన్నలకు దాదాపు 11 కోట్ల ఆర్థిక సాయం అందిస్తున్నారు. దేశానికే అన్నం పెట్టే రైతుకు అండగా ఉండాలన్న కాన్సెప్టే మన తెలుగుదేశం కాన్సెప్ట్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కాబట్టి అదేవిధంగా ఎవరైనా కూడా రైతన్నలకి ఈ అన్నదాత సుఖీభవ కానీ పడకపోతే, కొంతమంది ఇందాక కూడా వచ్చారు నా దగ్గరికి, కొంతమందికి ఏదో రాలేదని చెప్పి, రాకపోతే దానికి అధికారుల దగ్గర మీరు వెళ్ళి మాట్లాడాలని, దానికి ఒక ఏదైనా సాంకేతిక సమస్యల కారణంగా ఖాతాలో డబ్బులు జమ కాకుంటే మీ సందేహాలను నివృత్తి చేసుకునేందుకు 155251 టోల్ ఫ్రీ నంబర్ను కూడా ఇవ్వడం జరిగింది. దానికి కాల్ చేసేందుగా కోరుతున్నాము. అలాగే రైతుల ఆధార్ నంబరు వెబ్ల్యాండ్లో తప్పుగా నమోదైతే వెంటనే రెవెన్యూ అధికారుల్ని సంప్రదించాలని కూడా నేను రైతుల్ని కోరుతున్నాను. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన అందరి రైతులకి అన్నదాత సుఖీభవ అందించే విధంగా అధికారులు పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.